హాయ్ అండి, అందరూ holi బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేమైతే మా అపార్ట్మెంట్లో ప్రతి సంవత్సరం లాగానే లేడీస్ బ్యాచ్ అంతా కలిసి హోలీని అయితే రంగురంగులతో చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామనే చెప్పాలి. ఈసారి హోలీకి అయితే అందరికీ holiday లేదు కాబట్టి ఈవినింగ్ టైంలో అయితే మేము హోలీని సెలబ్రేట్ చేసుకున్నాం. ఈవినింగ్ 4:30 కల్లా మేమైతే holi సెలబ్రేషన్స్ అనేది స్టార్ట్ చేసేసాం. చూస్తున్నారు కదా, మా బ్యాచ్ అంతా కలిసి ఫుల్గా రంగులు అయితే పూసేసుకున్నాం. ఈ రంగులన్నీ ఏంటంటే ఎప్పుడు కొంచెం కెమికల్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఈసారి కెమికల్ ఫ్రీ రంగులు అనేవి తెచ్చుకుని సెలబ్రేట్ చేసుకోవాలనుకుని ఈసారి అయితే మా వాళ్ళు మంచి మంచి కలర్సే తీసుకొచ్చారు, న్యాచురల్ కలర్స్ అనేవి. అందుకే మేమైతే ఎలాంటి ఆటంకం లేకుండా ఫుల్గా రంగులు అవి పూసేసుకున్నాం. ఎలా తయారయ్యామంటే చివరికి ఎక్కడ మాకైతే మొహం కూడా కనపడట్లేదు, అంతలా పూసేసుకున్నాం రంగులన్నీ. ఇంకా లేడీస్ బ్యాచే కాకుండా పిల్లలు ఉంటే ఇంకా చెప్పనే అక్కర్లేదు కదా, వాళ్ళకంటే ఎక్కువ సెలబ్రేట్ చేసుకునేది ఎవరు. అందుకనే వాళ్ళంతా ఈ విధంగా శుభ్రంగా రంగులు పూసేసుకుని వాటర్తో ఫుల్గా ఎంజాయ్ చేసేసారు. ఇంకా మా లేడీస్ అయితే చూస్తున్నారు కదా, కొన్ని ఫీట్లు అయితే చేశారండి, కొన్ని కొన్ని డ్యాన్సులు ఇంకా హంగామా కూడా చేశారు. ఇలా కాసిన ఆటలు కూడా ఆడేసుకుని బాగా ఎంజాయ్ చేసేసిన తర్వాత ఇంకా ఫైనల్గా అందరికీ ఆకలేసేస్తుంది కాబట్టి మా వాళ్ళు కొన్ని స్నాక్స్ కూడా అరేంజ్ చేసి పెట్టారు. యాక్చువల్గా ఏంటంటే ఇంతకు ముందు మేము ఉమెన్స్ డే కూడా బాగానే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, కానీ ఈసారి ఎందుకో ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేసుకోవడం కుదరలేదు కాబట్టి ఉమెన్స్ డే ఇంకా holi అంతా ఒకేసారి సెలబ్రేట్ చేసుకుందామని కొంచెం ఎక్కువగానే ప్లాన్ చేశారనమాట. లేడీస్ హంగామా స్టార్ట్ చేస్తే మామూలుగా ఉంటుందా మరి, అందుకనే మేమైతే బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇక్కడైతే ఇంత సెలబ్రేట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడితో ఆగిపోకుండా ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అవుదాం అనుకుని కూడా మళ్ళీ ఆపేసి మళ్ళీ అపార్ట్మెంట్ అంతా తిరుగుతూ రంగులు చల్లేసుకుంటూ నైట్ వరకు అయితే పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసేసాం. ఇంకా మేమేం ఫుడ్ తెప్పించుకున్నాం అనేది చూపిస్తున్నాను చూడండి. మా వాళ్ళైతే పానీపూరి పిల్లలు ఇష్టపడతారు కాబట్టి ఒక పానీపూరి బండి వాడిని మాట్లాడి పెట్టేశారు. అతను వచ్చి ఇక్కడ పానీపూరి మొత్తం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు అనమాట. పిల్లలు లేడీస్ ఈ హంగామాకి కొంచెం బ్రేక్ ఇచ్చి హ్యాండ్స్ అవి వాష్ చేసేసుకుని కొద్దిగా పానీపూరి అవి తినేసిన తర్వాత ఇంకొన్ని రకాల స్నాక్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా టేస్ట్ చేయాలి కాబట్టి ఇక్కడ ఎక్కువ తినకుండా ఇక్కడ కొన్ని రకాల స్నాక్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. దాంట్లో మేము జిలేబీ, కొన్ని రకాల బజ్జీలు అయితే తెప్పించి పెట్టారు. ఇక్కడ స్నాక్స్ అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మా వాళ్ళు ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేస్తున్నారని చెప్పాను కదా, ఇంకా దానికోసం గిఫ్ట్స్ అవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ముందైతే ఇక్కడ మాకు అపార్ట్మెంట్లో డైలీ వర్క్ చేసే లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా స్నాక్స్ అవి పెట్టేసి ఇలా గిఫ్ట్స్ అవి డిస్ట్రిబ్యూట్ చేసేసిన తర్వాత మా లేడీస్ అందరూ కూడా గిఫ్ట్లు అనేవి పంచేసుకున్నాం. ఇలా అయితే మా హోలీని మేము సూపర్గా సెలబ్రేట్ చేసేసుకున్నాం. మీరు కూడా మీ హోలీని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసేసుకోండి.